నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కేంద్రంలోని మంబోజి పల్లి ఏరియాలో 33/11 కేవీ విద్యుత్ సబ్ స్టేషన్ను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యుత్ సరఫరా ఇన్పుట్, అవుట్పుట్ గురించి, ట్రాన్స్ఫార్మర్లు, ఫీడర్ల గురించి విద్యుత్ శాఖ ఎస్సీ శంకరును అడిగి తెలుసుకున్నారు. నిరంతరాయ విద్యుత్ అందించడంపై కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, వేసవిలో విద్యుత్ వినియోగం పెరుగుతుందని, పెరుగుదలకు అనుగుణంగా ఎలాంటి అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా చేయాలని ఆదేశించారు. వేసవిలో విద్యుత్ వినియోగం పెరిగే అవకాశమున్నందున, ముందస్తు ప్రణాళికలతో అవసరమైన అన్ని ముందస్తు ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, లైన్లు, ఇతర సాంకేతిక పరంగా ఎదురయ్యే అంశాలలో లోపాలు ఉంటే వెంటనే సరిచేయాలని తెలిపారు.
చేయకుండా సార్ నాకు. ఆ 18 పీటీఆర్ కాలిపోయింది సార్ అది. నిన్న మొన్న ఫ్రైడే నైట్ కాలిపోయింది సార్.
ప్రజలకు నిరంతర విద్యుత్ సరఫరా అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు.
సాటర్డే నైట్ 24 అవర్స్ రిజిస్టర్ అయింది సార్. 24 అవర్స్ రిజిస్టర్ అయింది.
అదనపు ట్రాన్స్ఫార్మర్లు సిద్ధంగా ఉంచడం, లోడ్ మేనేజ్మెంట్కు ప్రత్యేక ప్రణాళిక రూపొందించడం వంటి చర్యలను అమలు చేయాలని పేర్కొన్నారు.
అది హైదరాబాద్ నుంచి రావాలి సార్ పీటీఆర్. ఈ పీటీఆర్
జిల్లాలో 33/11 కేవీ ఉప విద్యుత్ కేంద్రాలు 126 ఉన్నాయని, వాటి పరిధిలో ప్రతిరోజు విద్యుత్తు వినియోగం నమోదులు చేయాలని ఆదేశించారు. సిబ్బంది చాలా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా వ్యవసాయ, పారిశ్రామిక, గృహ వినియోగదారులకు అంతరాయం లేకుండా 24 గంటలు నిరంతరాయ సరఫరా ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఎస్ఈ శంకర్, విద్యుత్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ వీక్ లాస్ట్ సార్. ఇంకా ఫస్ట్ వీక్ అయితే టోటల్గా తగ్గిపోతుంది సార్.
డొమెస్టిక్ ఎక్కువ మీకు అంత లేదు కదా లోడ్.
అంతే లేదు సార్, ఇంకా మేనేజ్ చేయగలుగుతాం సార్.